మర్చిపోయి అడగటం, ఇక్కడ ఎవరైనా ఇక్కడ ఎవరైనా మీ ఎమ్మెల్యేతో ఎప్పుడైనా ఫోన్లో మాట్లాడారా? ఎమ్మెల్యే పిఏతో మాట్లాడుంటారు అందరూ. ఎమ్మెల్యేతో ఎప్పుడైనా మాట్లాడారా? మాట్లాడని వారి చేతులు ఎత్తండి. మాట్లాడని వారు. ఒక ఎమ్మెల్యేని ఎన్నుకుంటే ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు అయిపోయిన తర్వాత వేరే ఇల్లు తీసుకుని వెళ్ళిపోతే, వేరే నియోజకవర్గం నియోజకవర్గం చూసుకొని పారిపోతే, ఇక్కడ గెలవలేమని, ఇక్కడ ఉంటే కష్టం అని చెప్పి పారిపోతే ఇంకా ఏం మాట్లాడాలి? ఇంత రాజకీయంగా ఈ ప్రాంతంలో, ఇంత చైతన్యం ఉన్న ప్రాంతంలో అటువంటి ఎమ్మెల్యే ఇక్కడ నుంచి కనీసం మీకు ఎప్పుడు ఫోన్లో దొరకలేదు, ఆరు నెలల ముందు వెళ్ళిపోయారు. దానికి నాలుగు సంవత్సరాల ముందు నుంచి ఎక్కడికి వచ్చినా సెక్యూరిటీ లేకుండా, పోలీసులు లేకుండా, ముందు పోలీసులు వెళ్లకుండా, చుట్టూ కవచంలాగా రాకుండా ఎక్కడికి రాలేని పరిస్థితి. నిజంగా గుంటూరు జిల్లాలో, గుంటూరు జిల్లాలో కాదు ఆంధ్రాలో ఏ జిల్లాలో అయినా ఏ గ్రామంలో అయినా ప్రజాప్రతినిధి అనేవాడికి సెక్యూరిటీ అవసరం ఎక్కడైనా ఉందా? ఎమ్మెల్యేకి, ఎంపీకి? నా నేనైతే వద్దని చెప్తే గన్మెన్ అసలు అవసరం లేదంటే నాకు మామూలుగా ఫస్ట్లో four plus four three plus three అది ఇచ్చారు. అసలు వద్దు నాకంటే ఒకరిని ఇంకా తప్పదని చెప్పి పెట్టారు. ఆయన కూడా ఎక్కువసేపు రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. చాలా మంది అడిగారు ఎందుకు అని. నేను చెప్పాను, నిజంగా ఇక్కడ నక్సలైట్లు లేరు, ఒకప్పుడు ఉండేవారు, ఇప్పుడు లేరు, ఇక్కడ టెర్రరిస్టులు లేరు, ఏమి మాకు థ్రెట్ ఉందని చెప్పి మేము గన్మెన్ నలుగురు.
పురుషోత్తపట్నానికి పరిచయం లేని వ్యక్తులు ఇద్దరు కూడా ఏమి చేశామని ఓటు అడుగుతారని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. పురుషోత్తపట్నం గ్రామ తెలుగుదేశం జనసేన నాయకులు కార్యకర్తలందరినీ వస్తారు, వెళ్తుంటారు. ఒకసారి చూశారు మీరు ఐదేళ్లు ఎంత నష్టపోయారు. పురుషోత్తపట్నంలో డెబ్బై ట్రాక్టర్లు ఉంటే డెబ్బై ఏ రోజు కూడా ఆ డెబ్బై ట్రాక్టర్ల జోలికి వెళ్తే ఒప్పుకోనని వార్నింగ్ ఇచ్చాను నేను ఉన్నప్పుడు. ఏమైంది ఐదేళ్లు? మళ్ళా రేపు నేను వచ్చిన తరువాత మరుక్షణం మీరు ఎన్ని ట్రాక్టర్లు తిప్పుకుంటారో తిప్పుకోండి, మీ జోలికి వస్తే కబడ్దారని వార్నింగ్ ఇస్తాను రేపు. అవునా కదా చెప్పండి? డెబ్బై ట్రాక్టర్లు ఇసుక ఫ్రీగా ఓగేరు వాగులో మీ ఇష్టం వచ్చిన కాడికి తోలుకోండి, మీరు అభివృద్ధి చెందండి, సంపాదించుకోండి. నేను ఈ రోజే మాట ఇస్తున్నాను, మీ జోలికి వస్తే ఒప్పుకోనని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.
పురుషోత్తపట్నం ట్రాఫిక్ ఎక్కువైంది, ఎట్లాగో బైపాస్ వస్తుంది, పిడుగురాళ్ళ ఓడరేవు బైపాస్ తీసుకొచ్చాను. బైపాస్ ఎవరు తీసుకొచ్చారు గుర్తుందా? గుర్తుందా? మర్చిపోరు, నాకు తెలుసు. పురుషోత్తపట్నం మీ అందరికీ ప్రేమ ఉంది నా మీద, ఎక్కువ ఎక్కువ అభిమానం ఉంది. పోలేరమ్మ గుడి కాడి నుంచి సాయిబాబా గుడి వరకు నేను కృష్ణదేవరాయలు గారు కలిసి బైపాస్ తప్పకుండా వేస్తాం, ఏమీ అనుమానం లేదు. కాకపోతే మొన్న మూతపడ్డారు, నాకు కూడా హ్యాండ్ ఇచ్చారు, ఓడిపోయాను. ఆ రుణం మళ్ళా ఇప్పుడు తీసుకోండి, నేనేం బాధపడలే. ఒకసారి ఒక్కసారి నాకు హ్యాండ్ ఇచ్చారు, కానీ మీరు నష్టపోయారు. నాకన్నా నాకన్నా గ్రామం నష్టపోయింది. పార్కు ఒకటి కట్టాలి, తప్పకుండా కడతాం. వ్యక్తిగతంగా కాదు, గ్రామానికి ఉపయోగపడేది, గ్రామం కింద ఉండే పార్కు కడతాం మనం. ఆ విధంగా మీరు తప్పకుండా పురుషోత్తపట్నానికి ఏది కావాలన్నా చేసి చూపెడతాను. ట్రాక్టర్లు మళ్ళా పూర్వపు రోజుల్లో ఏ విధంగా ట్రాక్టర్లు తిప్పుకొని ఆ కుటుంబాలు జీవనం గడిపాయో ఆ పూర్వపు స్థితి చాలా రోజుల తర్వాత ఎటువంటి అనుమానం లేదు. పురుషోత్తపట్నం ఎనభై శాతం ఓట్లు తెలుగుదేశానికి పడతాయనేటువంటి ఒక నమ్మకం, విశ్వాసం ఈరోజు ఏర్పడింది. ఆ విధంగా ఈరోజు పండుగ వాతావరణాన్ని సృష్టించి ఒక ఐక్యతలో ఉన్నారు నాయకులందరూ. ఎన్ని ఫోన్లు వచ్చినా ఎవరికి భయపడలేదు, వెనకడుగు వేయలేదు. అది పురుషోత్తపట్నం యొక్క గొప్పతనం. వేణుగోపాల స్వామి గుడికి నాయుడు గారి హిస్టరీలోనే ఒక దేవాలయానికి కోటి రూపాయల పైన ఎక్కడా ఇవ్వలేదు. అటువంటిది పురుషోత్తపట్నానికి ప్రత్యేకంగా, పురుషోత్తపట్నం అంటే నాకు ప్రత్యేకమైనటువంటి అభిమానం, గౌరవం ఉంది. కోటి ముప్పై లక్షలు ఇవ్వాలి అంటే ఈ గ్రామ నాయకులు కూడా పట్టుబట్టి ఒకటికి నాలుగు సార్లు chandrababu naidu గారిని ఒత్తిడి చేసి కోటి ముప్పై లక్షలు తీసుకొచ్చాము. ఇంతవరకు రాష్ట్రంలో నాకు తెలిసిన కోటికి పైన ఇచ్చినటువంటిది వేళ్ల మీద లెక్కేసుకోవాలి. అటువంటిది పురుషోత్తపట్నం ఒకటి అని గర్వంగా తెలియజేస్తున్నాను.
ఇంకా ఆపన్నా, ఏదో ఫ్లాష్ అన్న ఆపుకో. సార్ సార్ ఒక్క నిమిషం సార్, అన్న ఫ్లాష్ ఆపుకో ప్లీజ్ అన్న. అన్న మరి చింకన్నా ఆపుకో, ఏదో ఒకటి ఆపుకో.
రైట్, నువ్వు ఆగు చెబుతా. Okay sir.
మన బత్తినేని శ్రీనివాసరావు గారు, చిన్నగోపాల లక్ష్మణ గారు ఎంతో గౌరవప్రదంగా మన టీడీపీ పార్టీలో జాయిన్ అయ్యారు.
అన్నా కొద్దిగా ఎడంగా రండి అన్న. అన్న
కొంచెం వాళ్ళందరినీ పక్క పంపండి.
అన్నా, మిగతా వాళ్ళందరూ స్టేజ్ దిగమని చెప్పు. ఈ సభ ఈ సభకి బయట.